నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు, అలాగే న్యూమరాలజిస్ట్ sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, ఈ మంగళవారం మిత్ర సప్తమి రాబోతోంది.
నమస్తే పద్మిని.
మిత్ర సప్తమి పేరు చాలా బ్యూటిఫుల్ గా అనిపించింది. ఖచ్చితంగా దీని గురించి తెలుసుకోవాలి అని అనిపిస్తుంది. చెప్పండి, ఏంటి మిత్ర సప్తమి, ఎలా వినియోగించుకోవచ్చు ఈ రోజుని?
సమస్త చరాచర సృష్టికి మిత్రుడు ఎవరు అంటే సూర్య భగవానుడు. ఆయన చక్కగా పొద్దున్నే మనకు వచ్చి వెలుగుని పంచి, ఆ వెలుగులోంచి ఇంకొంచెం చందమామకు కూడా పంచి, నేను అస్తమిస్తే గనక మనం తిరుగుతూ ఆయన అస్తమించాడు అనుకుంటాం, అయినా సరే <laughs> సరే నేనే అస్తమించాను కావచ్చు అనుకుంటారు పాపం. నిజంగా అట్లా మళ్ళీ చంద్రుడికి కూడా వెలుగునిచ్చి మనకి గమనాన్ని ఏర్పరిచి, ఇప్పుడు చంద్రుడు అని అంటే సముద్రాలన్నీ కూడా చంద్రుడి మీదే కదా డిపెండ్ అయి ఉన్నాయి.
ఆధారపడి ఉంటాయి.
మనకి ఆ గమనాన్ని కూడా మనకి ప్రసాదిస్తూ ప్రత్యక్ష దైవంగా సూర్యనారాయణమూర్తి అంటే ఆ విష్ణు స్వరూపమే ఆయనగా భావించేటట్టుగా మనం అనుకోవచ్చు అనమాట. అయితే అలాంటి మిత్ర సప్తమి అంటే సమస్త చరాచర సృష్టికి ఇక ఫ్రెండ్ ఎవరంటే సూర్య భగవానుడు. కాబట్టి ఆయన గురించే సప్తమి తిథి ఎప్పుడు కూడా సూర్య భగవానుడిని పూజిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఆయన జాతకంలో కనుక ఆయన కరెక్ట్గా లేరనుకోండి, నిజంగానే న్యూమరాలజీలో కూడా కొంచెం ఏమన్నా అంటే వనికి సంబంధించినవి ఏమైనా డిఫికల్టీస్ ఏమన్నా ఉన్నాయి అని అనుకుంటే కనుక చాలా ప్రాబ్లమ్స్ ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. ఎవరితోనూ మంచి సంబంధాలు, సత్సంబంధాలు అనేవి ఉండవు, గొడవలు అవుతూ ఉంటాయి, ఆరోగ్యం సరిగ్గా ఉండదు. ఏ పనైనా చేస్తే ఆఫీస్లో అదేంటి మనకి అప్రిసియేషన్ అనేది ఉండదు. చాలా బాగా చేశారు భేష్ అనే వాళ్ళు ఎవరు ఉండరు మనని, నీ పని నువ్వు చేసావు అయితే ఏంటన్నట్టుగా ఉంటుంది అనమాట. ఇలాంటివన్నీ కూడా మనము మామూలుగా చిన్నగా ఇంట్లో రోజు చేసే వంట కూడా బాగుందా అని అడుగుతాం. అలాంటిది ఆ ఆఫీస్లో అంత కష్టపడి పనిచేసినప్పుడు ఒక్క మాటన బాగా చేసావు అని అనరేంటి అనే బాధ అది వర్ణనాతీతం ఇంకా.
ఉంటుంది.
కాబట్టి ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే మీరు అనుకోండి ఏదో సూర్యుడికి సంబంధించిన ప్రాబ్లం ఏదో ఉంది, అస్తమాట ఏదో ఎందుకో అనారోగ్యం వస్తుందో తెలీదు, వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఖచ్చితంగా సూర్యుడికి సంబంధించింది ఏదో ఉంది అని మనం అనుకోవచ్చు అనమాట. మరి ఇవన్నీ వెళ్ళిపోవాలి అంటే ఏంటంటే ప్రకృతి మనకి ప్రసాదించిన రెండు తిథులు సప్తమి, అటు శుక్లపక్షంలోనూ ఇటు బహుళ పక్షంలోను కృష్ణపక్షంలోనూ మనం తీసుకోవచ్చు అనమాట.
బహుళ.
అయితే సప్తమి రోజు మనం ఏం చేయాలి? ఎప్పుడైనా కూడా తిథులన్నీ ఎప్పుడు యాక్టివ్గా ఉంటాయి అని అంటే ఎక్కువగా మనము శుక్లపక్షమి అంటే అమావాస్య తర్వాత వచ్చే తిథులు చాలా యాక్టివ్గా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే అప్పుడు చేసిన పని ఏదైనా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే చందమామ పెరుగుతూ ఉంటాడు కాబట్టి అలా అభివృద్ధి మన జీవితంలో చూడొచ్చు అని చెప్పుకోవచ్చు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు చూడు, మళ్ళీ ఇప్పుడు ఈ మార్గశిర మాసం అష్టమి వస్తుంది మనకి. అది కృష్ణపక్ష అష్టమి నాడు మనం అనఘాష్టమి చేసుకుంటాం. మళ్ళీ దత్త జయంతి ఏమో దత్త పౌర్ణిమ రోజు, అనఘాష్టమి పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి అన్నమాట.
దత్త జయంతి ఆ రోజు. ఓకే, అష్టమి అనఘాష్టమి.
కాబట్టి కొన్ని తిథులు అలా కూడా ఇంపార్టెన్స్ని సంతరించుకుంటాయి. కానీ పెద్దవాళ్ళు ఏంటంటే ఎక్కువగా అమావాస్య తర్వాత వచ్చే తిథులన్నీ కూడా మంచివి అని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సప్తమి రోజు మనము చక్కగా సూర్య భగవానుడికి పూజ చేసుకోవాలి. సరే, ఏం చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆయనకి ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ముందు ఆయనకి నీళ్ళని అర్ఘ్యం రూపంలో సమర్పించడం అనేది చాలా ఇంపార్టెంట్. సరే, ఇంకా పనులు అవ్వాలంటే ఏం చెయ్యాలి అనుకున్నప్పుడు మనం ఏమనుకున్నాము, కొంచెం బెల్లం వేసి అర్ఘ్యం ఇవ్వండి. లేదు డబ్బులకి ఇబ్బందిగా ఉంది అని అంటే కనుక ఎండుమిరపకాయల్లో ఒక 7 మిర్చి గింజలు ఉంటాయి కదా, అవి లెక్క పెట్టుకొని 7 వేసి చక్కగా అర్ఘ్యం ఇవ్వండి అని చెప్పడం జరిగింది. ఈ ఎండుమిరపకాయల్లో అర్ఘ్యం వేసినప్పుడు ఎవరికైనా ట్రాన్స్ఫర్స్ అవ్వాలంటే కూడా ఆ రెమెడీ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ అర్ఘ్యాలన్నీ కూడా మనం ఇస్తున్నాం కదా, ఇంకా ఏమైనా చెయ్యాలి సూర్య భగవానుడికి అని చెప్పి నేను వెతికినప్పుడు నాకు అనిపించింది, కనిపించింది ఏంటంటే, మనం ఎప్పుడు కూడా తల్లిని గుర్తుపెట్టుకుంటాం కానీ తండ్రిని గుర్తుపెట్టుకోం. చాలా సందర్భాల్లో కవులందరూ కూడా నాన్నని మర్చిపోయాము అని చెప్పి కూడా రాశారు.
తనికెళ్ళ భరణి గారు లాంటి వాళ్ళు.
ఆయన ఒక స్వామి దగ్గర నాన్న గురించి చెప్తూ ఏడ్చేశారు ఆయన, మర్చిపోయాము అని చెప్పి. కాబట్టి వెనకబడ్డాడు, నాన్న ఎందుకో వెనకబడ్డాడు అంటే నాకు కూడా నిజమే కాదా, అలా చాలా తప్పు జరిగిపోయింది అనేది అనిపించింది అనమాట.
నాన్న ఎందుకో వెనకబడ్డాడు.
అప్పుడు నాకు కూడా అది ఎందుకు స్ఫురణకు వచ్చింది అని అంటే, ఈ సప్తమి నాడు మనం గోమాతనే కాకుండా అటు
ఎద్దు.
ఎద్దుని కూడా మనం పూజించాలన్నమాట. ఎద్దు కళ్ళమ నీళ్లు కారిపోతున్నా కూడా అలా దున్నుతూనే ఉంటుంది. నిజంగా ఎద్దుని ఎప్పుడు మనం పూజిస్తాం, ఒక సంక్రాంతి వచ్చినప్పుడు పూజ కూడా ఏం చెయ్యం, చక్కగా అన్ని అలంకరించేసుకొని తీసుకొని వస్తాడు, ఇవ్వు నాయనా పెట్టు నాయనా అని చెప్పి ఇస్తాం.
అవును, అలంకరిస్తాం అంతే.
డూడు బసవన్న అంటే డూడు బసవన్న అనేసి ఊరుకుంటాం. కానీ ఇక్కడ ఈరోజు మాత్రం ఎద్దుని పూజించడం వల్ల సూర్యుడికి సంబంధించినవి ఏమన్నా గనక జాతక దోషాలు ఉంటే గనక నివృత్తి చేయబడతాయి అని ఖచ్చితంగా రాసుందనమాట. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఎద్దు కాస్త మాట వింటుందా నాయన అని ముందే అడగండి. ఎందుకంటే ఎద్దు చాలా పవర్ ఉంటుంది ఆవు కంటే కూడా.
అవును.
అసలు ఆవునే మనము తట్టుకోలేము, అలాంటిది ఎద్దు దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే సన్నిహితంగా ఉంటుందో ఆయన చేతికిచ్చి ఏదైనా సరే ఇది గ్రాసానికి ఉపయోగించండి అని చెప్పో, మీ చేత్తో ఏమైనా పెట్టడమో, రెగ్యులర్గా మీరు ఏం పెడతారు అని అడిగి ముందు రోజే అడిగి తర్వాత తీసుకువెళ్ళడమో ఏదైనా కూడా. మీరు చాలామంది ఇప్పుడు పప్పులు ఉప్పులు పెట్టేస్తున్నాం కదా, అవి ఏమి నానబెట్టకుండా పెడుతున్నారు. పరమాచార్య గారు ఆవుకి పెట్టేటప్పుడు ఏం చెప్పారో తెలుసా? ఆవుకి వాళ్ళ పెట్టండి అని చెప్తే ఆ ఒక ఆవిడ వండి తీసుకొస్తుంది అనమాట. దేంతో చేసావు అని అంటే పాలతో చేశాను పరమాన్నం అంటే పనికిరాదు, అది వద్దు, మామూలుగా అన్నం ఉడకబెట్టి బెల్లం వేసి పెట్టండి. ఆవుకి తన నుంచి వచ్చిన పదార్థాలు తనకే పెట్టడం అనేది ఆరోగ్యానికి శ్రేయస్కరం కాదు అని చెప్పారట.
ఓ ఓకే.
అంటే ఏంటంటే మనము ఎద్దు విషయంలో కానీ ఆవు విషయంలో కానీ మనం మూగజీవులకి ఏమన్నా పెట్టేటప్పుడు ఆహారం మీద చాలా కాన్సన్ట్రేషన్ ఉండాలి. ఒకసారి ఏనుగుకి అన్నం పెడుతూ ఉంటారు, పరమాచార్య గారు అట్నుంచి వచ్చి ఇలా చూసి ఆపండి, ఆ అన్నం పెట్టకండి, అన్నం సరిగ్గా ఉడకలేదు, మళ్ళీ చూపుతోనే మళ్ళీ సరిగ్గా ఉడికించి అన్నం పెట్టండి అని మా వాటికి చెప్తాడు.
బా బా
కడుపు నొప్పి వస్తుంది దానికి అలా తింటే అని చెప్పి. అంటే మూగజీవులకి ఏమన్నా పెట్టేటప్పుడు మన దోష నివృత్తి జరగడమే కాదు, వాటికి ఇబ్బంది కలగకూడదు అన్న దృష్టి మనం పెట్టుకోవాలి.
అయిపోవడం.
కాబట్టి అలా ఎద్దుకి మనం ఏమన్నా ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే ఆ రోజు కానీ ఎప్పుడైనా కూడా మనకి పనులు అయిపోవాలనుకున్నప్పుడు ఎవరి నుంచి కూడా ఫ్రీగా గిఫ్ట్స్ యాక్సెప్ట్ చేయకూడదు అనమాట. అంటే ఎవరైనా మీకు గిఫ్ట్ ఇచ్చారనుకోండి, ఎంతో కొంత ఏమనుకోద్దు, ఇలా నేను ఫ్రీగా గిఫ్ట్ యాక్సెప్ట్ చేయదలుచుకోలేదు, కొద్దిగా ఈ 10 రూపీస్ నీ దగ్గర ఉంచని చెప్పడము, లేకపోతే వాళ్ళకే తెలియకుండా వాళ్ళ పర్స్లో పెట్టడం అనేది చేయడం ఇంపార్టెంట్. 1 రూపీనో 10 రూపీస్ ఎంతో కొంత. లేదు ఈ గిఫ్ట్ రూపంలో వాళ్ళకిస్తే వాళ్ళు బాధపడతారు కదా, ఇది నేను ఊరికే తీసుకున్నట్టు కాదు స్వామి, నువ్వే వాళ్ళకి ఎలా చేరుస్తావో చేర్చని ఏ గుళ్ళోనూ హుండీలో.
ప్రసాదించేటటువంటి స్వామి కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుని ఆయన అనుగ్రహం అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాక.
ఇంకా న్యూమరాలజీ పరంగా మనం చూసుకుంటే కనుక ఎవరి బర్త్ డేట్స్ అయితే 1, 10 అలాగే 19, 28 ఉన్నారు వాళ్ళందరూ కూడా ఈ రెమెడీ ఫాలో అవ్వండి. అలాగే డెస్టినీ నెంబర్ చూసుకోండి. డెస్టినీ నెంబర్ ఎలా చూసుకుంటారు? మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం యాడ్ చేయాలి. అంటే 19 తర్వాత నెంబర్ ఉంటుంది కదా, ఆ 19 కూడా యాడ్ చేయాలి. జనరల్గా మనం ఏం చేస్తాం, 19 తీసేసి రాసేస్తాం. అలా కాకుండా డేట్ ఆఫ్ బర్త్ మొత్తం యాడ్ చేసుకోవాలి సింగిల్ నెంబర్ వచ్చేదాకా. అలా ఒకవేళ 1 వచ్చింది అనుకోండి, వాళ్ళు కూడా అంటే బర్త్ నెంబర్స్ 1 ఉన్న వాళ్ళు, డెస్టినీ నెంబర్స్ 1 ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజును ఉపయోగించుకొని చక్కగా చేయండి. మీకు మంచి భవిష్యత్తు ముందు ఎదురవుతుంది, క్లియర్గా కనపడుతుంది. మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా సాల్వ్ అవుతున్నట్టు తెలుస్తుంది.
Beautiful. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.